Friends, welcome back to our channel. ప్రపంచానికి శాంతిని అందించాలన్న లక్ష్యంతో స్థాపించబడిన అంతర్జాతీయ అణుశక్తి సంస్థ తాజాగా ఒక తీవ్రమైన హెచ్చరికను జారీ చేసింది. ఇది సాధారణ హెచ్చరిక కాదు. అణు ఆయుధాల వినియోగం, వాటి దుర్వినియోగం మరియు వచ్చే ప్రమాదాల గురించి ఇది నేరుగా ప్రపంచ దేశాలకు చెబుతోంది. కొన్ని ప్రాంతాల్లో అణుబాంబుల ముప్పు పెరుగుతోందన్న గూఢచార సమాచారం ఆధారంగా ఈ హెచ్చరిక వెలువడింది. ప్రపంచంలోని కొన్ని సంస్థలు, దేశాలు అణుశక్తిని శాంతియుత ప్రయోజనాల కోసం కాకుండా విధ్వంస కార్యాలకు వినియోగించాలనే ఉద్దేశంతో వ్యవహరిస్తున్నాయని IAEA స్పష్టం చేసింది. ఇది అత్యంత ఆందోళనకరమైన విషయం. కొన్ని ఉగ్రవాద సంస్థలు అణుబాంబుల నిర్మాణానికి అవసరమైన పదార్థాలను సేకరిస్తున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఒకసారి ఇది వారి చేతిలో పడితే దాని ఫలితం ఊహించలేనిది. ఈ హెచ్చరిక వచ్చిన వెంటనే ప్రపంచ దేశాలన్నీ అప్రమత్తమయ్యాయి. ముఖ్యమైన ప్రదేశాలలో భద్రతను పెంచారు. విమానాశ్రయాలు, ప్రధాన ప్రభుత్వ భవనాలు, అణుశక్తి కేంద్రాలు అన్నీ ఇప్పుడు కట్టుదిట్టమైన పర్యవేక్షణలో ఉన్నాయి. శత్రు శక్తులు ఎలాంటి ప్రయత్నాలు చేసినా వెంటనే గుర్తించేందుకు తగిన ఏర్పాట్లు చేశాయి. భారత్ కూడా వెంటనే స్పందించింది. మన దేశం ఎప్పుడూ అణుశక్తిని శాంతియుత ప్రయోజనాలకు మాత్రమే వినియోగిస్తామని చెప్పింది. అయినా భద్రత విషయంలో ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంది. అన్ని అణు కేంద్రాల్లో ప్రత్యేక భద్రత ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా ఇంటెలిజెన్స్ వ్యవస్థను దృఢంగా అమలు చేస్తూ ఉన్నారు. IAEA ఈ హెచ్చరికతో ముఖ్యంగా ఒక విషయం చెప్పింది. ప్రభుత్వం కాకుండా ప్రభుత్వేతర శక్తులు కూడా అణు ఆయుధాలపై శక్తిని చూపిస్తున్నాయి. ఇది ఎంత ప్రమాదకరమో మనం ఊహించలేం. ఒక చిన్న పేలుడు జరిగితే దాని ప్రభావం కిలోమీటర్ల దూరంలో ప్రజల ప్రాణాలను, జీవ వైవిధ్యాన్ని, భవిష్యత్తును నాశనం చేయగలదు. ఈ నేపథ్యంలో ప్రతి దేశం, ప్రతి వ్యక్తి తన బాధ్యతను గుర్తించాలి. శాంతి కోసం, భద్రత కోసం మేము ఏం చేస్తున్నామో విశ్లేషించుకోవాలి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా అనుమానాస్పదంగా ఏదైనా అనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఇది కేవలం ప్రభుత్వ బాధ్యత కాదు, మనమందరం కలిసి కాపాడాల్సిన బాధ్యత. హెచ్చరికను ఆధారంగా తీసుకుని మేలుకోకపోతే మన భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది. మనందరం కలిసి ఒకటిగా శాంతిని, భద్రతను కాపాడే కృషి చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే రిపీట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.